హాయ్ ఫ్రెండ్స్, మీరందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు రెసిపీ అయితే జస్ట్ చిటికలో ఫైవ్ మినిట్స్లో అయిపోయే రెసిపీ uggani, రాయలసీమ ఆంధ్ర స్పెషల్ uggani. అంటే మరమరాలు, బోల్పాలాలు, బొరుగులు, ఇట్లా చాలా ఏరియాలలో చాలా రకాలు అంటారు కదా ఫ్రెండ్స్. దీనిలోకి కాంబినేషన్ అయితే పప్పుల పొడి అంటారు కదా, ఇది నా ఛానల్లో పప్పుల పొడి అంటే పుట్నాల పొడి రెసిపీ అది చూడండి ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ అప్లోడ్ చేసిన వీడియోని. అట్లనే పల్లీల పొడి కూడా కాంబినేషన్ అద్దరిపోతుంది అనమాట. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ టేస్ట్ కూడా అద్దరు. ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, జప జపన పోదాం పాన్రి ప్రాసెస్లోకి అయితే. ఈ uggani కోసం అయితే ఫస్ట్ అయితే మనము బోల్పాలలు, మరమరాలు, బొరుగులు చాలా ఏరియాలలో చాలా పేర్లతో పిలుస్తారు కదా. ఇలానైతే వాటర్లో వాష్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్ నేను, ఓకేనా. వాటర్ అన్నీ ఇట్లా మొత్తం పిండేసి ఇట్లా మొత్తం వాష్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే స్టవ్ ఇట్లా మంచిగా వేడైన తర్వాత దీనికి తగినంత ఆయిల్ అయితే ఒక సగం పావు ఆయిల్ వేసుకుంటున్నాం. మరీ తక్కువ ఆయిల్ అయితే మంచిగా ఉండదు, కొంచెం అంతా ఎక్కువనే బాగుంటుంది. ఇది జీలకర్ర, ఆవాలు కొంచెం అట్లా డాన్స్ చేయాలా. చిటపట అన్న తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేస్తున్నా. ఉల్లిపాయలు కొంచెం అంతా క్వాంటిటీ ఎక్కువనే ఉండాలి ఫ్రెండ్స్, తక్కువ ఉండొద్దు. ఇందులోకి లిటిల్ బిట్ కొంచెం అంత ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఉల్లిగడ్డ ముక్కలు కూడా కొంచెం ఎక్కువనే ఉంటే మంచిగా ఉంటుంది. ఇవి మంచిగా వేగాలి. వేగాలి అంటే ఒక్క చిటికెడు అంతా ఉప్పు యాడ్ చేద్దాం, ఫాస్ట్గా వేగుతాయి. ఇది simple recipe and tasty recipe friends. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన టైం కూడా జస్ట్ ఒక ఐదు నిమిషాలు ఉంటే చాలు, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఉల్లిగడ్డలు వేగుతుండగానే ఇందులోకి కల్జమాకులు, తర్వాత కొంచెం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి ఒక రెండు అంతే, ఎక్కువ వేస్తలేను ఫ్రెండ్స్. ఎండుమిర్చి చాలా కారం ఉంది ఫ్రెండ్స్, అందుకని జస్ట్ ఒక రెండు వేసుకున్నా. ఎండుమిర్చి ఎక్కువ కారం లేదు అంటే ఒక త్రీ ఫోర్ వేసుకోవచ్చు. చిన్న చిన్నగా వేసుకుంటే ఏంటంటే తినేటప్పుడు మంచిగా ఉంటుంది అనమాట ఫ్లేవర్. ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది ఆనియన్ వేగడము. చిటికడంత పసుపు వేస్తున్నా. అట్లనే ఒక స్పూన్ కారం వేస్తున్నా. తర్వాత కారానికి తగినంత ఉప్పు కూడా నేను యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇందులోనే ఇందులోనే యాడ్ చేసుకోండి, సపరేట్ కాకుండా. ఇప్పుడు మంచిగా కొంచెం జస్ట్ అట్లా వేగింది మంచిగా కారం అన్న తర్వాత, కారం ఎక్కువసేపు ఉంచుకోవద్దు, మాడిపోతుంది ఫ్రెండ్స్. వెంటనే మనము ఇది యాడ్ చేస్తున్నా నేను. కడిగి పెట్టుకున్నాం కదా ఈ బొరుగులను, బోల్పాలని, వీటిని యాడ్ చేసి కలుపుకోవడం అంతే. అయితే ఫ్రెండ్స్, ఇది ఎక్కువసేపు మాత్రం వేడి చెయ్యొద్దు. ఎక్కువసేపు వేడి చేస్తే టేస్ట్ ఉండదన్నమాట. జస్ట్ గోరువెచ్చగా అంటే దాదాపు ఒక్క నిమిషం సరిపోతుంది. సిమ్లోనే, మంట ఎక్కువ హైలో పెట్టుకోవద్దు ఫ్రెండ్స్. ఇది గోరువెచ్చగా అవుతే సరిపోతుంది. ఇంకా బాగా డీ ఎక్కువ ఫ్రై ఫ్రై ఎక్కువ వేడి చేస్తే టేస్ట్ అంతా పోతుంది ఫ్రెండ్స్. కొంచెం వేడెక్కితే సరిపోతుంది మనకు అంతే. ఓకేనా? వావ్, కలర్ఫుల్గా ఎట్లా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది నాకైతే ఈ టేస్ట్. ఫ్రెండ్స్ చూసిండ్రా, ఐదు నిమిషాలలోనే uggani ఎంత మంచిగా కలర్ఫుల్గా ఎట్లా రెడీ అయిందో. ఇప్పుడైతే ఇది నేను ఇట్లా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా. ఇందులోకి కాంబినేషను అంటే మామూలుగా పల్లీల పొడి రెసిపీ నేను ఆల్రెడీ చేసిన ఫ్రెండ్స్. ఇందులో ఛానల్లో పల్లీల పొడి రెసిపీ చాలా బాగుంటుంది. అట్లనే పప్పుల పొడి అంటారు కదా రాయలసీమ ఆంధ్రాలో, పుట్నాల పొడి అనమాట. అది కూడా ఈ పుట్నాల పొడి కూడా కాంబినేషన్ అయితే చాలా మంచిగా ఉంటుంది. పుట్నాల పొడి రెసిపీ కూడా నేను ఛానల్లో పెట్టాను ఫ్రెండ్స్, మీరు ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చల్లుకొని కొంచెం అంతా ఇట్లా పైన చల్లుకొని ఇలా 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 మంచిగా కలిపేసుకొని మళ్ళీ ఇలా ఒక పట్టు పట్టేయడమే, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీరైతే నాకు మంచిగా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నాకు బూస్ట్ ఇస్తాయి. అట్లనే లైక్, షేర్ అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye friends.